నిజంగా నాకైతే ఇప్పుడు సొప్ప కోసేది దమ్దమ్ ఏంట్రా నాయన.
మొక్కల మీద అన్నాడు కొడితే మరి కైకి లేకుండా.
అంటే నేను ఎన్ని అవుతుంది, మనం గప్పుడు మనం గుత్తలా పోయిన మెరికాను. నా పెళ్లి కాకుండా పోయినా గుర్తుకుందా? నా పెళ్లి కాకముందుకు గప్పుడు పోయిన గుత్తలే. ఆ తర్వాత నాకు పెళ్ళి అయినాక కరెక్ట్ కరెంట్ పనులు నడిచినాయి, అవి పనులకే పోయినా మనకి ఇక అవసరమే లేదు. ఇటు సైడ్ రానీకే లేదు. ఇక ఎట్లా ఒకట్లా పైసలు సంపాదించింది, ఎక్కువ పైసలు వచ్చింది కాబట్టి అవి ఇవి ఇవి అవి అనుకున్నా. ఎప్పుడు ఒక వరకులో ఇప్పుడు ఇలా కోసే వరకల్లా నాలుగు మునుగు వెళ్ళినా పానం అంతా గవర గవర అయింది.
చుక్కలు కనబడ్డాయి.
ఇంకొకటి వద్దామని అన్నది. అంటే నేను అంత కదా, నీ ఇష్టం, మేము పోతామని చెప్పి. Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే ఇక బావి కాడికి వచ్చేసినాం. ఇక చూస్తారు కదా మొక్కజొన్న అయితే, ఇక మొక్కజొన్న కొట్టేద్దాం అనుకున్నాం. అయితే మొన్నటిదాకా కొట్టేద్దాం అనుకుంటే కొంచెం పచ్చగా ఉందని చెప్పేసి ఆగినాము. ఇప్పుడు ఇలా కొట్టేస్తే ఇప్పుడు ఇద్దరమే వచ్చినాము. ఇక మందిని పిలిస్తే కోపలలో పోయే పనులు ఉన్నాయని చెప్పేసి కొంతమంది ఇక కోపలలో పోయినాక వస్తామని చెప్పారు. సో ఇంక అందుకే మనమైతే ఇప్పుడు కొద్దిసేపు మేము ఇద్దరు మనం కోసేస్తామని వచ్చినాం. కొద్దిసేపు మాత్రం అయిన కాడికి 10-11 గంటల దాకా కోసి ఇక తర్వాత ఇంటికి పోతే మళ్ళీ వాళ్ళని తోలుకొని వస్తాం ఈవినింగ్. ఈరోజు మ్యాక్సిమం కొట్టేసి అయిపోతుంది మొక్కజొన్న మొత్తం. మొక్కజొన్న కొట్టేసి ఒక మెదలన్నీ వేసి పెట్టి మళ్ళీ కొంచెం కొంచెం ఇదంతా కొంచెం గుంజుకున్నాక మళ్ళీ ఒక దగ్గర వేసి ఇక మిషన్ పడదాం అనుకుంటున్నాం. ఇక మిషన్ పట్టి మనకి మనం అనుకున్న పని అయితే చేద్దాం. ఇప్పుడైతే పని అయితే స్టార్ట్ చేద్దాం. పోయి మస్తు రోజు అవుతుంది మొక్కజొన్న కొట్టేక. అప్పుడేమో కొట్టేద్దాం ఇట్లా ఇట్లా. పడక మిషన్ పెడితే ఏం కాకు. పడక మిషన్ పెడితే డైరెక్ట్ కోసేస్తే అయిపోతుంది. ఈ కైకిలు వేస్ట్, టైం వేస్ట్. ఇది ఏం చేసిరాడా చెట్టుకాడ? నువ్వు పెడతావా? నువ్వు పెడుతున్నావా నీళ్ళు? నీకు సరిపోతున్నా నీళ్ళు? ఆహా. చాలా దగ్గర వస్తున్నాయా నీళ్ళు?
ఇటేమో మొత్తం దారిపోయింది కదా, ఇటేమో మొత్తం దారిపోయింది, అటేమో.
ఈ పడ్డ కర్రలు కూడా పోయి.
కోస్తున్నాం అని నువ్వేంది ఇగో.
ఈ కింద ఎవరు కోస్తారు?
కోసుకో వీళ్ళే. అటు ఏడలేవుగా, మిస్ కాలే. మ్యాక్సిమం అన్ని కోసుకొస్తున్నా. కంకులున్నాయి వాటికి, కంకులున్నాయి వాటి. ఫ్రెండ్స్, అయితే ఇక మొక్కజొన్న కోసుడు అయితే స్టార్ట్ చేసినాం కదా. ఇగో చూడండి, ఇగో ఎన్ని, ఒకటి, రెండు, మూడు, ఒక ఐదు ఆరు మునుములు వెళ్ళినాము. ఇగో కోస్తున్నాము, బాగా గులగుల పెడుతుంది. నేను కూడా చాలా రోజులు అవుతుంది మొక్కజొన్న కోయక. అప్పుడప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇట్లా అందరం కలిసి పోతుంటిమి. ఇంకా మనం బయట పని చేసినప్పటి నుంచి ఎప్పుడు పోలేదు. ఇంకా సొంతంగా మనమే వ్యవసాయం చేయాలనుకున్నాం కాబట్టి ఇక మనమే వేసుకుంటున్నాం. ఇగో ఆమె కోస్తుంది ఆల్రెడీ. ఇంకా కొయ్యాలి. ఇంకా మేమైతే ఇప్పుడు ఇక ఎంత వీలైతే అంతసేపు కోస్తాము. ఓ 10, 11 గంటల దాకా కోద్దాం అనుకున్నాం కదా. 10, 11 గంటల దాకా కోసి ఇక ఇక్కడ నుంచి ఇంటికి పోయి మళ్ళీ అంత మందిని తోలుకొని వచ్చి ఇక కోసేద్దాం అనుకుంటున్నాం. కోసేస్తే మళ్ళీ మిషన్ వస్తుంది ఒకరోజు, మిషన్ వచ్చి ఇక సెట్ చేద్దాం. ఇక పని అయితే ఫుల్ అంటే ఫుల్ బిజీ బిజీగానే ఉంది. ఇంక ఇది అయిపోయినాక మనం చెప్పినట్టు ఇక పొక్క గిక్క అన్ని తీసుకు పనులు ఉంటాయి. ఇప్పుడైతే మొక్కజొన్న అయితే కోస్తున్నాం. ఎట్లుంది పానం? ఆ?
మంచిగానే ఉంది అన్న.
సో కొత్త కొత్త కోసుడు కాబట్టి ఇక పానం అంతా సాఫ్ సాఫ్ అవుతుంది. సో ఇక మంది అయితే వస్తారన్నారు కదా అప్పటికి. ఇక ఇప్పుడు ఇంటికి పోతాం, ఆకలి అవుతుంది. ఇంకా ఇక ఇంకా కోసుడే ఉంది. ఇప్పుడైతే ఇక ఓమ్మో మస్తు అది వాసిపోతుంది అసలు కోస్తుంటే.
ఇటు సైడ్ ఉంది.
ఎందుకంటే కొన్ని కర్రలు నీళ్ళు తక్కువ తాగి అవేమో పీలా పీలా ఉన్నాయి, కొన్ని ఏమో గట్టిగా ఉన్నాయి, అంత ఇబ్బంది ఇబ్బంది ఉంది. ఇంకా ఎట్లయినా ఇవాళ నాకు తెలిసి మనుషులు వస్తే ఇలా ఒడిచిపోతుంది. ఇలా ఒడిచిపోతే ఇంకా మన పని మనం చేసుకోవచ్చు. ఓకేనా, ఇంటికైతే వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇవరకైతే మొక్కజొన్న కోయడానికి అయితే వచ్చినాము.
వచ్చినాము. ఇక మధ్యాహ్నం నుంచి అయితే పోతాం. మధ్యాహ్నం నుంచి అయితే అంటే 2 o'clock నుంచి అయితే 5 మెంబర్స్ పోతాము. ఈ 5 మెంబర్స్ పోసి రావాలి. ఇక మా అక్క అయితే ఇంటికి వచ్చింది. మా ఊళ్ళో పెద్దమ్మ పండుగ పెట్టుకుంటారట. ఇక మా అక్క కూడా ఎల్లమ్మ పండుగ చేస్తుంది. పోయినసారి చేసింది కానీ అప్పుడు మేము వీడియోల మీద ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఈసారి పండుగ చేసినప్పుడు అయితే తీస్తాము. ఎప్పుడు చేస్తావు అక్క పండుగ?
పెద్దమ్మ పండుగ.
పెద్దమ్మ పండుగ అక్క అలా కలిసినట్టే చేస్తావా?
ఫస్ట్ చేస్తా.
ఎప్పుడు పెట్టుకుంటారు?
ఉగాది వెళ్ళినాక పెట్టుకుంటారట దేవుని లగ్గంలో. దేవుని లగ్గంలో పెట్టుకుంటారట, కలుపుతారట. అట్లే రాజు కూడా మాకు వేయాలి పెద్దమ్మ పండుగకి.
ఇక మాకు ఎట్లయినా పండుగ లేదు కదా, మీ ఇంటికైనా ఉంటాం మేము.
ఉండరు చెయ్యరు. నేనైతే ఇవి చూడ, అంత మీరే ఇక. ఎట్లయితే అనుకుంటున్నాం ఇప్పుడు ఏ పెద్దమ్మ పండుగకి 12 నెలలు పడ్డాయి, 11 వెళ్ళి
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది? 12 నెలలు పడ్డాయి. 11 నెలల్లో చేస్తారు కదా.
పెద్దమ్మ పండుగ ఉందని అలా కలుపుకుంటాను అనుకుంటా.
ఇది ఎన్ని రోజులు? 4 రోజులా? 4 రోజులు అయితే 5 రోజులా?
4 రోజులు అయితే
ఏంటిది పెద్ద ఎల్లమ్మ పండుగనా? ఇప్పుడు మైలలు తీసి ఉంటుంది ఒకనాడు మళ్ళీ. ఎప్పుడు అది?
మహిళలు పెళ్ళి పెట్టుకున్నాక మహిళలు తీయాలి.
మరి మహిళలు ఇప్పుడు అప్పటికి ఇంటికాడ మనం సున్నం గిన్నం వేసి పెట్టుకుంటాం కదా.
పెళ్ళి వేసి పెట్టుకోవద్దు.
మరి మహిళలు
మైలలు
ఫస్ట్
వేసుకుంటే మరి వాళ్ళు ఎట్లా?
తీసినాకనే,
మైల తీసినాకనే సున్నం వేసుకోవాలి.
మరి వాళ్ళు చిన్న పిల్లల్ని కోసి తింటారా అని అసలే మనం సున్నం గిన్నం అన్ని వేసి పెట్టినా
మైలలు తీసినాక సున్నం
మనం పైసలు ఇవ్వాలి అంతే.
అయిపోతుంది కదా. మొన్న లడ్డుగానే ఎట్లా చేసారంటే పెద్దమ్మ పండుగకు వాళ్ళకే అన్ని ఇచ్చారు, వాళ్ళే వండుకురు, అన్ని వాళ్ళే చేసుకురు.
దానికా
వాళ్ళకి ఏం మనం ఏం చేయలే, మనం ఏమైనా ఏరియా పోలే ఇక అట్లా.
గదే మనం కూడా గట్టినే చేద్దాం. గదే మనం కూడా గట్టినే ఇక వాళ్ళకు దొడ్లే గ్యాస్ ఇవ్వాలి.
మరి ఆడ మన ఇంటి దొడ్లో ఇస్తే కరెక్ట్ బరాబరే ఉంటుంది.
అందులో వండుకుంటారు, ఆయనతో తింటారు. కాకపోతే ఎవరైనా వండిస్తారు. ఏముంది, గదే ఎవరన్నా ఒకరు వండిస్తారు.
ఎవరన్నా మనం లేమా
వండితే ఆయన వాళ్ళు తింటారు. వాళ్ళకు వేరే సపరేట్ చేసి
గంతే మరి అదే పక్క ఇక.
ఎందుకంటే మన పైసలు ఇద్దాము. మనకు మైల కిలో కావాలంటే ఖచ్చితంగా కావాలంటే ఇవ్వాలి. మనం గంగకైతే గుమ్మడికాయతో నీళ్ళు తీసుకుందాం. ఇక ఎట్లా అంటారు మరి.
లక్ష లక్ష అవుతుంది అంటే ఇక లక్ష లక్షలు అయిపోతుంది పండుగ మొత్తం.
లక్ష కావాలి పండుగ ఎట్లా
ఎల్లమ్మ పండుగ పెద్దమ్మ పండుగ రెండు ఉంటాయి, రెండు కాబట్టి లక్షలు అవుతాయి. మళ్ళీ అడగానే లక్ష చిల్లర అయింది అన్నాడు.
లక్ష అయితే
లక్ష చిల్లర కన్ఫర్మ్ అవుతాయి. ఇక లాస్ట్ నాడు మందు కింద అంటే ఇంకెక్కువనే అవుతుంది కథ.
ఈ మందు వేయడం బిల్లు
మంది అందరు ఇళ్ళకి వస్తారు కదా, అంతే ఏమొస్తారు అక్క? మీ చుట్టాలే వస్తారు.
ఓరి రామశంకర్, ఈ కళ్యాణ్ అయితే ఎట్లా పుట్టిండు నాయన, ఎప్పటికా ఎండలే నీడలేదు. అయ్యో శంకర్,
తోముకుంటుంది ఇక మళ్ళీ పోతుంది ఇప్పుడు
ఏ ఇంత అన్యాయమా మనిషి.
పోతుందట వాళ్ళకు మొక్కజొన్న
ఏడిపోతాడట ఇప్పుడు?
మొక్కజొన్న.
మగదనే పోతావా నువ్వు?
పోతుందట.
రావా మగదన కొడతాను మాకు. రాకు రాకు, నువ్వు దొరుకుతావు బిడ్డ నాకు ఒక మళ్ళీ మా దొరుకుతావు. బావా రీఛార్జ్ చేయి, బావా ఇది చేయి అన్నప్పుడు చెప్తాను నీ కథ. ఇప్పుడు ఏమన్నా నేను బావా రీఛార్జ్ చేయి, బావా ఫోన్ పైసలు అన్నప్పుడు చెప్తాను నీ కథ.
ఏంటిది?
ఇప్పుడు ఏమన్నా నువ్వు దొరుకుతావు
అలా రమేష్ చెప్తాడు.
వేయవా?
దొరుకుతావు దొరుకుతావు. అమ్మ రమేష్ గారు ఎన్నిసార్లు వేసిన అడుగు ఒకసారి. ఇప్పుడు ఫోన్ తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది, ఎన్నిసార్లు వేసినా అడుగు.
ఎవ్వరు వేయలే నాకు, ఎవ్వరు వేయలే నాకు.
ఎవరు ఎవరు
మరి నేను మా వేసిన 2 సార్లు ముక్కు వలుగుతుంది.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడో ఎప్పుడు
2 సార్లు వేసిన నేను, 2 సార్లు వేసిన నీకు. ఇంకా అప్పుడు నాది ఇక అదేంది పేస్ట్ పోస్ట్ పైన పేస్ట్ పోయినా పోస్ట్ పే పని చేసిన పేస్ట్ నీకు ఆల్రెడీ.
ఏమో.
దక్కాడు.
లక్కీ
పోతున్నావు మళ్ళీ? పోతావా? పొద్దుడే.
పొద్దుడే డబ్బా ఎంత?
అయితే అన్ని లేచిన చేతులకు అయితే ఇట్లా మళ్ళీ 600.
పొద్దుడే పోతే డబ్బా ఎంత? డబ్బా ఎంత?
600.
ఒక డబ్బకి ఎంత?
600.
మొక్కజొన్నకు?
600.
దేనికైనా 600? మరి ఏది ఎక్కువ ఏది వస్తుంది మనకు? జొన్న ఏం కావచ్చు.
డబ్బా పట్టుకుంటే జొన్నలు పెరిగితే, ఈ పొద్దు పువ్వు కూడా చాలా ఉంటే, పెద్దగా ఉంటే, పువ్వు పెద్దగా ఉంటే మనకు డబ్బా తొందర నిండుతుంది.
కాకులు మంచిగా ఉంటే పొద్దుడు. కానీ కుక్కలు ఎత్తినట్టే ఎత్తాం.
ఒక్కొక్క పువ్వు ఇంత ఇంత ఉండాలి. కుక్కర్ ఎత్తినట్టు ఎత్తాలి దెబ్బ దెబ్బ.
దబ్బా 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 దబ్బా.
ఎత్తనే ఉండదు. మన పోతే పోటీ పెట్టుకున్నట్టే, పోటీ పెట్టుకున్నట్టే పెట్టుకున్నా.
దెబ్బ పెట్టుకుంటూ పోతే గట్టినే గట్టినే ఉంటుంది మరి.
లేడు.
బోనాలు వేసే వరకల్లా మనం గంగ కాడికి పోయి రావాలి. పోయి వస్తాం, ఏడొస్తాం, పోయి ఊరంతా తిరుగుకుంటూ పోతాం.
ఊర ఎట్లా పోతాము? గిట్ల అయిపోయాలి పోయినసారి.
ఇట్లా ఇట్లకేని ఇట్లా తిరిగి ఇక్కడికి వచ్చి మళ్ళీ రిటర్న్ అటు పోవాలి.
ఏంది గంగతే పోవాలంటే ఎందుకట్లా?
ఇదంతా తిరిగి రావాలి. గిట్ల పోతారా మళ్ళీ షార్ట్ కట్లో?
ఎట్లా పోతారు?
గిట్ల కానీ గిట్ల వెళ్తే అయిపోయి చక్కగా అటే పోతారు. గంగతే పెట్టి మనం పోయి
గిటు పోయినాక మళ్ళీ లందపోతాము.
లందకేమో ఇటు మన గుడి కాడికి ఇట్లా పోతాం అయితే మరి.
గంగ తెప్పెత్తుకొని ఇటు పోవాలి. ఇటు పోయి అలా కొబ్బరికాయలు కొట్టుకొని మళ్ళీ ఇటు రిటర్న్ పోవాలి.
గదే మరి, గదే మరి.
మళ్ళీ అందరూ ఇట్లా నీళ్ళు కాళ్ళకు నీళ్ళు పోసుకుంటా చేసిర్రు. వాళ్ళు చేయలే అట్లా. బయట పోవచ్చు. ఎందుకు ఏం ఆగముందా ఏం పాడు? ఆహా. లేడు, ఇప్పుడే బాయికాడికి పోయిండు తినంగానే. ఫోన్ లేదు. ఇట్లా అట్లా చేయాలంటే చాలా పబ్లిక్ కావాలి, మస్తు మంది రావాలి.
పబ్లిక్ కావాలి.
అప్పట్లో ఎట్లుండే ఇప్పుడు?
పోయినసారి అంటే పోయినసారి అందరు వచ్చారు.
పోయినసారి అంటే ఇక అప్పుడు అందరు వచ్చారు కాబట్టి.
మన గల్లీకి ఫస్ట్ నువ్వే వెళ్ళావు పండగ చేసుడు.
ఇప్పుడు కాన్సెప్ట్ ఏంది, అప్పటికి ఇప్పటికి ఉన్న డిఫరెంట్ ఏం చెప్పాను మీకు అసలు? అప్పటికి ఇప్పటికి ఉన్న కథ ఏంటంటే, అప్పుడేమో ఓన్లీ మీ ఇంటికాడ పండుగ చేసేవాడు మందలు అందరూ మన అందరూ అందరూ ఉల్లివాడు ఎవరో చెప్పినా చెప్పకున్నా అది చూద్దామన్న ఉద్దేశం మీద
అందరు ఎవరు చెప్పకుండా వచ్చిర్రు. చూద్దాం.
ఇప్పుడు కూడా వస్తారు, నువ్వు చూడు, ఇప్పుడు కూడా వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
వచ్చి ఉంటారు, అది వేరే ఉంటుంది. ఇప్పుడు వస్తారు కానీ ఎంతసేపు ఉన్నా ఆగమమే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఇంటికాడ బోనం చేయాలని ఆగమో, లేకపోతే వాళ్ళ ఇంటికాడ పని ఉందని ఆగమో, చుట్టాలు ఉంటారు, ముచ్చట్లు ఉంటాయి, ఎన్ని ఉంటాయి రకరకాలు
ఆగమాగమే.
ఇక ఉంటాయి కానీ మన చుట్టాలు ఉంటారు కదా, వీళ్ళు అమ్మ వీళ్ళందరూ ఏం చేస్తారు?
నాగే ఉంటామా గట్లా.
మామ చేస్తారు.
అంతే.
మీ అమ్మ
నిజంగా నాకు అది ఇప్పుడు సొప్ప దమ్ దమ్ ఏంటారు నాయన.
మొక్కల మీద అన్నాడు కొడితే తమలో మరి కైకి లేకు.
అంటే నేను ఎన్ని అవుతుంది మనం గప్పుడు మనం గుత్తలా పోయిన మెరికాను నా పెళ్లి కాకుండా పోయినా గుర్తుకుందా? నా పెళ్లి కాకముందుకు గప్పుడు పోయిన గుత్తలే. ఆ తర్వాత నాకు పెళ్ళి అయినాక కరెంట్ పనులు నడిచినాయి, అవి పనులకే పోయినా మనకి ఇక అవసరమే లేదు. ఇటు సైడ్ రానీకే లేదు. ఇక ఎట్లా ఒకట్లా పైసలు సంపాదించింది ఎక్కువ పైసలు వచ్చింది కాబట్టి అవి గివి గివి అవి అనుకున్నా. ఎప్పుడు ఒక వరకులో ఇప్పుడు ఇలా కోసే వరకల్లా నాలుగు ముందు వెళ్ళినా పానం అంతా గవర గవర అయింది.
చుక్కలు కనబడ్డాయి.
ఇంకొకటి వద్దామని అన్నది, అంటే నేను అంతటి కదా మీ ఇష్టం, మేము పోతే మనం చెప్పింది. ఆయన ఇంటికి వచ్చాను ఇక.
ఏ అవమానం అవుతుంది. పొద్దున పూట పని జరసేపే చేయాలి, ఒక గంట 2 గంటలు చేసేసి.
చేసినాం గట్లే ఇక.
గంతే ఏం పోయింది, పోయినాం తిన్నాం పోయినాం.
ఇద్దరే కోసుకుర్రా ఇక?
ఇద్దరే నాటు వెళ్ళినాం, ఇటు వెళ్ళినాం, నాలుగు మూడు వెళ్ళినాం అంతే, నాలుగు సార్లు
నాలుగు మునుములు ఇద్దరం.
ఇంకా నాలుగు మునుగులు ఉంటాయి.
శరణాలు మునుములు వెళ్ళినాం. ఏం ఉంటుంది కింది మంది పోయామా మేము?
ఇంకుంది అటు కింది మారట్లే గట్టి నుంచి
ఎటుకైనా ఏడాకా వచ్చినాం ఎరికైనా ఖాళీ ఆ గేట్ వాళ్ళ కాడికి వచ్చినాం. మళ్ళీ అవతల కట్ట ఉన్నదా గట్లా ఈ వీళ్ళని పట్టుకుపోతే వాళ్ళు
అవతలకి లేదు అట్లా. ఐదు అయితే.
ఇంత కోసి అయితే మిషన్ తీసుకు వేస్ట్ మిషన్ తీసుకొచ్చి అన్ని తెచ్చినట్టు.
కోసేసి మీద వేసి పెట్టాలి. అయితే ఇది ఎందుకు తొందరగా కోసేస్తే పని అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఇలా చేస్తే రేపు ఎల్లుండి ఆయన 2 రోజులు ఎండుతుంది. ఎండంగానే ఆయన బిరానా మరి అవి అందులో వేసి జొన్నలు అయితే రోడ్డు మీద పోసినాం అనుకో. అయితే మళ్ళీ ఇది ఉందిగా, ఇది ఏంది వీళ్ళ కళ్యాణంలో చిన్నమ్మ నడిపామె, ఇంకా కన్యాగరపామె పెద్ద పండుగ ఆమెకు ఇవ్వలేరు.
ఎన్నడది?
ఆమె అలా మా ఆయన చచ్చిపోయింది కదా అప్పుడే. కన్యాగరం ఇంకోటి మన అంటే మన కన్యాగరం అంటే కదా మన కర్ణంపల్లిలో ఇక్కడనే ఉంటుంది. ఆడ పోవాలి. అయితే ఇక ఆడ ఇక రరి రాజు అందరు రరి అని చెప్పేసి మాకు వేసింది, అలా వేసింది, అలా అందరు వేసింది ఫోన్. ఇట్లా పోవాలి ఇక.
పోయి చేయాలి ఎవరు లేనప్పుడు.
ఇట్లా సపోర్ట్ చేస్తే జర గట్లే మనం గుర్తుకుంటాం అంతే.
మా కూడా గట్టిన సపోర్ట్ చేయరా గుర్తుకుంటాం.